హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు డ్రింక్ చేస్తున్నట్టు ఉన్న వీడియో సోషల్ మీడియా అంతా వైరల్ అవడంతో గుణ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. పాపం బాలుకి ట్రిప్స్ తగ్గిపోతాయి. కస్టమర్లందరూ బాలు పెద్ద తాగుబోతని, ఇలాంటి వాడి కార్ ఎక్కడం మాకు అవమానం అని చెప్పి కస్టమర్లు మధ్యలోనే కార్ దిగిపోతూ ఉంటారు. అదే వీడియోని మీనాకి శివ చూపించడంతో మీనా మాత్రం అస్సలు నమ్మదు. లేదు, ఆయన ఒక్కసారి నాకు మాటిస్తే తాగనని చెప్తారు, అలాంటిది ఇప్పుడు ఎందుకు తాగారని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది మీనా. ఇంకలా బాలు మీనా ఇద్దరు ఇంటికి రీచ్ అయ్యేసరికి సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియోని చూసిన ప్రభావతి ఒక్కసారిగా కోప్పడుతుంది. రేయ్, ఏం పాపం చేశావురా? మేమేం పాపం చేశాం? నలుగురిలో తలెత్తుకోనివ్వకుండా చేశావు. ఎందుకురా ఎందుకురా నాకు పుట్టావని చెప్పి గట్టిగా అరుస్తుంది ప్రభావతి. పాపం బాలు చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాడు. అత్తయ్య, ఎందుకత్తయ్యా, ఎందుకు ఆయనపై నోరు పారేసుకుంటున్నారు? ఆయన ఒక్కసారి మాటిచ్చారంటే అస్సలు తాగడం జోలికే వెళ్ళడు. అలాంటిది ఇలా ఎలా జరిగిందో అర్థం కావట్లేదు. మావయ్య, మీరైనా నమ్మండి, ఆయన తాగే మనిషి కాదు అని అంటుంది మీనా. చూడమ్మా, నేను బాలు మారిపోయాడని అనుకున్నాను, కానీ ఆ వీడియో చూసిన తర్వాతే నాకు అర్థమైంది బాలు మళ్ళీ తాగడం మొదలుపెట్టాడని. రే బాలు, ఎందుకు ఇలా చేసావురా? మా నమ్మకం అంటే పక్కన పెట్టు. మీనా నిన్ను ఎంతగానో నమ్ముతుంది. మీనా నమ్మకాన్ని ఎందుకు వమ్ము చేశావు బాలు అని అడుగుతారు సత్యం. పాపం బాలుకి చాలా బాధేస్తుంది. నాన్న, అంటే నువ్వు కూడా నన్ను నమ్మట్లేదా నాన్న? నాన్న, నేను నిజం చెప్తున్నాను నాన్న, నేను అసలు డ్రింక్ చేయలేదు నాన్న అని అంటాడు బాలు. రేయ్ చాలరా నీ వెధవ నాటకాలు, ఆపు అని అంటుంది ప్రభావతి. ఇంకొక్క నిమిషం, ఒక్క నిమిషం మీరు నా కళ్ళ ముందున్నా నేనేం చేస్తానో తెలీదు. ఇవాళ వీడి భాగోతమంతా సోషల్ మీడియాలో బయటపడింది. ఇప్పుడు వీడి పరువు పోయింది. ఇవాళ మనం ఇంటి బయటకు వెళ్తే ఇదిగో ఆ తాగుబోతోడి అమ్మా నాన్న వీళ్ళు, ఆ తాగుబోతోడి అన్న వీడు, తమ్ముడు వీడని మన ఇంట్లో వాళ్ళందరి పరువు పోతుంది. రేపు బయట నవ్వే వాళ్ళు ఇంటి ముందుకి వచ్చి నవ్వుతారు. ఇప్పటి వరకు మాకున్న పేరంతా పోతుంది. అలాంటప్పుడు మీరు ఇంట్లో ఉండడం ఎందుకు? మర్యాదగా ఈ ఇంట్లో నుండి బయటికి పోండి అని అంటుంది ప్రభావతి. ఇంకా మీనా, అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు? మేమెందుకు బయటికి వెళ్ళాలి? తప్పు చేసిన వాళ్ళు బయటికి వెళ్ళాలి, మేమేం తప్పు చేయలేదు అని అంటుంది మీనా. వెంటనే రోహిణి, ఏంటి మీనా ఏం తప్పు చేయలేదంటున్నావు? కళ్ళ ముందు అంత క్లియర్గా కనబడుతున్నా నువ్వు నీ భర్తని బానే వెనుకేసుకుని వస్తున్నావు. అయినా మా మనోజ్ గుడి ముందు అడుక్కున్నాడు అని ఎప్పుడూ వెటకారం చేస్తూ ఉంటాడు కదా, చూసావా మంచి వాళ్ళకి ఎప్పుడైనా మాటలంటే వాళ్ళకి జరిగేది ఇదే. మనోజ్ మంచోడు, మంచోడిని ఎప్పుడు దెప్పి పొడుస్తూ ఉంటాడు, అందుకే మీ ఆయన తాగుబోతు బుద్ధి బయటపడింది అని అంటుంది రోహిణి. రోహిణి అని అంటుంది మీనా. ఏయ్ ఏంటే రోహిణిపై అరుస్తున్నావేంటి? అయినా రోహిణి చెప్పిన దానిలో తప్పేముంది? మీలాంటి వాళ్ళ ఇంట్లో ఉంటే మేమందరం కట్టకట్టుకుని చావాలి, మర్యాదగా పొండి అని చెప్పి ఇంకా వాళ్ళ రూమ్కి వెళ్ళి బ్యాగ్ తీసుకువచ్చి కింద పడేస్తుంది ప్రభావతి. సత్యం, ప్రభా నువ్వు చేస్తుంది తప్పు అని అంటారు. ఏవండి ఈ విషయంలో మీరు కానీ ఇంకెవరైనా కానీ జోక్యం చేసుకున్నా వాళ్ళని ఉండమని చెప్పినా నేను చచ్చినంత ఒట్టే అని అంటుంది ప్రభావతి. పాపం వెంటనే షాక్ అయిపోతాడనమాట సత్యం. పాపం బాలు బ్యాగ్ తీసుకొని ఇంకలా మీనాతో పాటు, నాన్న వెళ్ళొస్తాను నాన్న, ఎప్పుడు ఇలాంటి పరిస్థితి వస్తుందని అనుకోలేదు, కానీ ఒక్కటి మాత్రం నిజం, నాపై పడ్డ నిందని నేనే చెరుపుకుంటాను. నేను ఇది కేవలం నింద మాత్రమే, నిజం కాదు అని ఖచ్చితంగా నిరూపించుకుంటాను అని అంటారు బాలు. మా ఆయనకి తోడుగా నేనుంటాను, మా ఆయన ఎలాంటి తప్పు చేయలేదని మీ అందరూ తెలుసుకునేలా చేస్తాను. ఇదిగో మీరే మీరే మా ఆయన దగ్గరికి వచ్చి మా ఆయనకి క్షమాపణ చెప్పేలా నేను చేస్తాను అని చెప్పి గట్టిగా పాపం ఛాలెంజ్ చేస్తుంది మీనా. అబ్బో ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది మీలాగా, ఏయ్ పొండి బయటికి అని అంటుంది ప్రభావతి. పాపం అలా బ్యాగుతో బయటికి వెళ్ళిపోతారు బాలు అండ్ మీనా. ఇంకా బాలు మీనా ఇద్దరు క్యాబ్లో వెళ్తూ ఉంటే మీనా ఏడుస్తూ ఉంటుంది. మీనా బాధపడద్దు, ఒకటి మాత్రం నాకు సంతోషంగా ఉంది మీనా, నువ్వు నేను ఎలాంటి తప్పు చేయలేదని నమ్ముతున్నావు కదా, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటుంది. ఇంకా వెంటనే పాపం బాలు అలా చూస్తూ ఉంటాడు. మీనా నాకు మాత్రం చాలా భయంగా ఉంది మీనా, ఎందుకంటే ఇప్పుడు నిన్ను ఎలా పోషించాలి, ఇప్పుడు మనం ఉండాలంటే ఒక ఇల్లు ఉండాలి. నేనెప్పుడు సంపాదన గురించి భయపడలేదు, కానీ మనకి ఇప్పటికిప్పుడు ఇల్లు ఎవరిస్తారని చెప్పి అలా ఇంకా చూస్తూ ఉంటారనమాట. అప్పుడే కరెక్ట్గా పాపం రాజేష్ అయితే దగ్గరికి వెళ్తాడనమాట బాలు. రాజేష్కి జరిగిందంతా చెప్తాడు. రేయ్ బాలు, నీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, మా ఇంటి పక్కనే రీసెంట్గా ఇల్లు ఖాళీ అయింది, నువ్వేమీ అనుకోకపోతే నువ్వు చెల్లి ఇద్దరు కలిసి అక్కడికి రావచ్చు అని అంటారు. రే thanks రా అని అంటాడు పాపం బాలు. నాకెందుకు thanks చెప్తున్నావురా, మీరు సంతోషంగా ఉండడమే నాకు కావాలి, రండి అని చెప్పి పాపం అలా బాలుని మీనాని ఇద్దరిని ఇంకా వాళ్ళ ఇంటి పక్కన ఒక ఇంటి ఇల్లుంటే అక్కడికి తీసుకువెళ్తాడు. ఇంకా బాలు మొత్తం తన దగ్గర ఉన్న డబ్బులతో అన్నీ ఇంకా కూరగాయలు మొత్తం పాలు పొంగించడానికి పాల ప్యాకెట్ అవన్నీ తీసుకొస్తాడు. పాపం మీనా పాలు పొంగిస్తూ అలా ఇంకా దేవుడికి పూజ చేసుకుంటుంది. ఇంకా అలా బాలు మీనా ఇద్దరూ ఒక కొత్త ఇల్లు తీసుకొని ఉంటారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ప్రభావతి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ, హమ్మయ్యా ఏదో ఒకటి నేను అనుకున్నట్టు ఆ దరిద్రం ఇంట్లో నుండి వెళ్ళిపోయింది, ఇప్పుడు నేనే మహారాణ్ణి అని హ్యాపీగా కూర్చుంటే అప్పుడే కరెక్ట్గా మనోజ్ కిందకి వస్తాడు. అమ్మా అమ్మా ఆకలేస్తుంది, టిఫిన్ చేసావా అని అడుగుతాడు మనోజ్. ఏముందిరా, ఏయ్ మీనా అని అనేలోపు, ఓ ఇది లేదు కదా, అంటే ఉండు నీకోసం ఏదో చేసి తీసుకొస్తానని చెప్పి అలా ఇంకా ప్రభావతి కిచెన్లోకి వెళ్తుంది. వెంటనే శృతి వచ్చి, మీనా, అయ్యో మీనా లేదు కదా, ఏం చేయాలి, ఆంటీ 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 నేను రోజు బ్రేక్ఫాస్ట్ చేస్తాను కదా, ఈరోజు బ్రెడ్ టోస్ట్ తినాలనుకుంటున్నాను కాబట్టి చేసి పెడతారా అని అడుగుతుంది శృతి. ఏంటి బ్రెడ్ టోస్టా అంటే ఏంటమ్మా అని అడుగుతారు. ఏం లేదాంటీ, బ్రెడ్ని ఫ్రై చేయడమే అని అంటుంది. ఓ సరేనమ్మా చేస్తాను అని చెప్పి ఇంకా ఇటువైపు మనోజ్ కోసం, రోహిణి వాళ్ళ కోసం, శృతి కోసం, రవి కోసం, వాళ్ళిద్దరి కోసం వంట చేసుకుంటూ ఉంటుందన్నమాట ప్రభావతి. అయ్యో ఈ మీనా వల్ల ఏవి ఎక్కడ ఉన్నాయో తెలియకుండా పోతుంది, ఏం చేయాలో ఏంటో అని చెప్పి వంట చేసి అలసిపోతుందన్నమాట ప్రభావతి. ఇంకా అలా రవి శృతి ఇద్దరూ టిఫిన్ చేసిన తర్వాత అలా ఇంకా వెళ్తూ ఉంటారు. అప్పుడే శృతి, రవి నాకు చాలా బాధగా ఉంది, ఎందుకంటే బాలు తప్పు చేసే మనిషి కాదు, బట్ బాలుపై నింద పడిందేమో అనిపిస్తోంది, నిజంగా బాలు తప్పు చేశాడంటావా అని అంటారు. నోనో, బాలు తప్పు చేసే టైప్ కాదు, అన్నయ్య చాలా మంచోడు, ఒకసారి అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దామా అని చెప్పి రవి శృతి ఇద్దరూ బయలుదేరుతారు బాలు మీనా దగ్గరికి. పాపం బాలు మీనా ఇద్దరు చూస్తూ ఉంటారనమాట. శృతి రా, రవి కూర్చో అని చెప్పి ఇద్దరికి చైర్స్ వేస్తారు. అన్నయ్య మీ విషయంలో నాకు చాలా బాధగా ఉందన్నయ్య, అమ్మ తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదు అని అంటాడు పాపం రవి. ఏం చేస్తావురా, నాపై పడ్డ నింద అలాంటిది, కానీ నేను తాగలేదు, ఆ విషయం చెప్తుంటే ఎవరు నమ్మటం లేదు అని అంటారు. వెంటనే శృతి, బాలు మీరు కాన్ఫిడెంట్గా తాగలేదు అని చెప్తున్నారు, కానీ సోషల్ మీడియాలో మీరు డ్రింక్ చేసినట్టే వీడియో వైరల్ అయింది, అంటే ఎవరో కావాలనే మీపై ఉన్న గ్రడ్జ్తో ఇలా చేశారని క్లియర్గా తెలుస్తుంది అని అంటుంది శృతి. ఒక్కసారిగా ఆలోచనలో పడతాడు బాలు. నువ్వు చెప్పేది నిజమే అనిపిస్తుంది అప్పుడమ్మా అని అంటారు బాలు. మరి మనకి సాక్ష్యాలు కావాలి కదా, ఆ సాక్ష్యాలు ఎలా వస్తాయి అని అడుగుతుంది మీనా. ఏముంది, అక్కడ బార్లో సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది కదా, ఒక్కసారి అవి చెక్ చేస్తే సరిపోతుంది అని అంటుంది శృతి. ఇంకా శృతి అప్పుడే అలా ఇంకా మామూలుగా ఫోన్ చూస్తూ ఉంటే అందులో ఒక మెసేజ్ కనబడుతుంది. వెంటనే చూసి, హే నా ఫ్రెండ్ ఇన్స్పెక్టర్ అయింది, ఇక్కడికే పోస్టింగ్ వచ్చిందని తన ఇన్స్టా స్టోరీలో మెన్షన్ చేసింది, కాబట్టి తన దగ్గరికి వెళ్తే మనకి డెఫినెట్గా హెల్ప్ చేస్తుంది అని చెప్పి ఇంకా వెంటనే అలా శృతి చెప్తుంది. వెంటనే బాలు చూస్తూ ఉంటాడు. బాలు ఇదిగో నేను మీకు తన అడ్రస్ ఇస్తాను, కాబట్టి తన దగ్గరికి వెళ్ళండి, ఖచ్చితంగా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని అంటుంది శృతి. పాపం మీనా శృతి చేతులు పట్టుకొని, శృతి నువ్వు మాకు హెల్ప్ చేస్తున్నావు, thank you శృతి అని అంటుంది మీనా. మీనా నువ్వు నా సిస్టర్ లాంటి దానివి, అయినా నీ గురించి బాలు గురించి నాకు తెలుసు. బాలు కాస్త నోరు దురుసుగా ఉంటుంది కానీ he's a good guy, I know that. So మీరు లేట్ చేయకుండా వెళ్ళండి అని చెప్పి, రవి నాకు ఆఫీస్కి టైం అయింది, వెళ్దామా స్టూడియోకి అని చెప్పి అలా ఇంకా పంపించేస్తారు. వెంటనే ఇంకా ఇద్దరు వెళ్ళిపోయేసరికి బాలు దగ్గరికి వస్తుంది మీనా. ఏవండి ఈ మేడం దగ్గరికి వెళ్ళండి, ఖచ్చితంగా మనకి ఉపయోగపడుతుంది, అసలు మీ వీడియోని ఎవడు వైరల్ చేశాడో తెలుస్తుంది అని అంటుంది మీనా. సరే సరే మీనా, నేను ఇప్పుడే వెళ్తాను, నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు అని అంటారు. ఇదిగో రెడీ అయ్యి నేను పూలు డెలివరీ ఇస్తానండి అని చెప్పి ఇంకా అలా పాపం రెడీ అయ్యి బయటికి వెళ్ళిపోతుంది మీనా కూడా. ఇది ఇలా ఉండగా ప్రభావతి ఇంట్లో పనులన్నీ చెయ్యలేక అలసిపోతూ ఉంటుంది. అమ్మ రోహిణి రోహిణి అని పిలుస్తుంది. రోహిణి కిందకి వస్తుంది. అమ్మ రోహిణి, టిఫిన్ అందరూ చేశారు, కానీ ప్లేట్స్ తోమాలి కదా, నువ్వు కొంచెం ఆ సామాన్లన్నీ తోమేస్తావా, కొంచెం వయసైంది కదా, చేతులు నొప్పిగా ఉన్నాయి అని అంటుంది ప్రభావతి. అమ్మో ఇప్పుడు అంట్లు తోమంటుంది, రేపు బట్టలు ఉతకమంటుంది, రోజు ఇలాగే ఆ మీనాతో చేయించిన పనులన్నీ నాతో చేయించుకుంటుంది. నేను సైలెంట్గా ఎస్కేప్ అయిపోవడం బెటర్ అని మనసులో అనుకుంటూ, ఆ అత్తయ్య నిజం చెప్పాలంటే నేను మనోజ్ ఇప్పుడు బయటకు వెళ్తున్నాం అత్తయ్య, అదే గుర్తుంది కదా, మా నాన్న పాతిక లక్షలు ఇచ్చారు కదా, మనోజ్ చేత ఒక మంచి బిజినెస్ పెట్టించాలి కదా, అందుకే ఆ పని మీద వెళ్తున్నాం, ఏమీ అనుకోకండి అత్తయ్య, సారీ మనోజ్ వెళ్దామా అని చెప్పి రోహిణి తప్పించుకొని వెళ్ళిపోతుంది. ఇంకలా సత్యం ప్రభావతి దగ్గరికి వస్తారు. ఏంటి ప్రభా నన్ను సహాయం చేయమంటావా అని అడుగుతారు. మీరేం చేస్తారండి, ఊరుకోండి, నేనే ఏదో ఒకటి చేసుకుంటాను అని అంటుంది ప్రభావతి. రోజు మీనా వంట చేస్తూ ఉంటే, అన్ని పనులు చేసుకుంటూ ఉంటే తనని చులకనగా చూసేదానివి, కానీ ఇప్పుడు ఆ బాధ నీకు అర్థమవుతోందా అని అంటారు సత్యం. ఊరుకోండి, ఎప్పుడైనా ఒక్కటంటే చాలు వాళ్ళ గురించి తీసుకొస్తూనే ఉంటారు, వాళ్ళు లేకపోయినా నేను నా పని చేసుకోగలను, మీరు వెళ్ళండి అని చెప్పి ఇంకా ఆ సామాన్లన్నిటి వైపు చూస్తూ అయ్యో దేవుడా ఏంటి నాకు ఈ కష్టం అని చెప్పి ఇంకలా అంట్లు తోముకుంటూ ఉంటుంది ప్రభావతి.
అప్పుడే కరెక్ట్గా ప్రభావతికి కామాక్షి కాల్ చేస్తుంది. ఇంకా కామాక్షి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది ప్రభావతి. హలో వదినా, ఏంటి బాలు మీనా బయటికి వెళ్ళిపోయారు? సారీ సారీ నువ్వే గెంటేశావని విన్నాను, అసలు ఏంటి వదినా ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతుంది కామాక్షి. అయ్యో కామాక్షి, నీకు నేను అక్కడికంతా వచ్చి చెప్తాలే, నువ్వేమీ బాధపడద్దు, వస్తున్నాను అని చెప్పి ఇంకా అలా సామాన్లు అక్కడే వదిలేసి కామాక్షి దగ్గరికి వెళ్ళిపోతుంది ప్రభావతి. ఏం చెప్పమంటావు, ఏం చేయమంటావు, నా పరిస్థితి ఇలా అయిపోయింది, ఇంట్లో పనులన్నీ నేనే చేసుకోవాల్సి వస్తుంది అని అంటుంది ప్రభావతి. నీకు కావాల్సిందే వదినా, ఎందుకంటే బంగారం లాంటి మీనాని బాలుని బయటికి గెంటేశావు, ఇప్పుడు చూడు పని భారం అంతా నీ మీదే పడింది. పోనీ నీ ఇద్దరు కోడల్లో ఎవరైనా హెల్ప్ చేస్తారా అంటే అది లేదు అని అంటుంది కామాక్షి. కామాక్షి, ఎందుకు నన్ను ఇంకా ఇంకా పుండుపై కారం చల్లుతున్నావు? సరే నా బ్రెయిన్ అంతా హీట్ ఎక్కిపోయింది, కాస్త బయటికి వెళ్దామా అని ఇద్దరూ బయటికి వెళ్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా అటువైపుగా సంజయ్ మౌనికని తీసుకువస్తాడు. ఇంకా మౌనిక చూస్తూ ఉంటుందన్నమాట. ఏంటండి ఇక్కడికి తీసుకువచ్చారు అని అడుగుతుంది. ఇదిగో నీకోసమే అమ్మ వాళ్ళు షాపింగ్ చేయమన్నారు, అందుకే నీలాంటి దానికి కూరగాయల షాపింగ్ తప్ప ఇంకేం తెలుస్తుంది, అందుకే ఇక్కడికి తీసుకువచ్చాను, ఆటోలో ఇంటికి వెళ్ళిపో అని అంటాడు సంజయ్. ఇంకా మౌనిక పాపం అలా షాపింగ్ చేయాలి, కూరగాయలు తీసుకోవాలనుకుంటే అప్పుడే కరెక్ట్గా కళ్ళు తిరిగి పడిపోతుంది మౌనిక. ఏమండి అని చెప్పి పడిపోయేసరికి ఇంకా జనాలందరూ గుమి గుడిపోతారు. ఇంకా చూస్తూ ఉంటాడనమాట సంజయ్, ఏమైంది తనకని చెప్పి చూస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ఒక పెద్ద ఆవిడ వచ్చి చెక్ చేసి బాబు తను ప్రెగ్నెంట్ అని చెప్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సంజయ్. ఇంకా వెంటనే మౌనికని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. హాస్పిటల్లో కూడా చెక్ చేస్తారు, తను ప్రెగ్నెంట్ అని చెప్తారు డాక్టర్. సంజయ్కి చాలా కోపం వస్తుంది. మౌనిక సంజయ్ వైపు చూస్తూ ఉంటే మౌనిక చెంపపై కొడతాడు సంజయ్. ఒక్కసారిగా మౌనిక షాక్ అయిపోతుంది. ఏంటండి నన్ను ఎందుకు కొడుతున్నారు అని అడుగుతుంది. ఏయ్ నోరు ముయ్యవే, నిన్ను కొట్టాలా చంపేయాలా? అయినా నువ్వు ఇది ఎలా, నాకేమీ అర్థం కావటం లేదు. నువ్వు వేరే ఎవరితోనో రిలేషన్లో ఉన్నావు, అందుకే నువ్వు ప్రెగ్నెంట్గా ఉన్నావు. మర్యాదగా నీకు నాకు సంబంధం లేదు, పోవే మీ పుట్టింటికి పో అని చెప్పి సంజయ్ అంటాడు. ఏమండి ఎందుకండి అలా మాట్లాడుతున్నారు, నేనే తప్పు చేయలేదండి అని అంటుంది మౌనిక. నువ్వు నాటకాలు వేయొద్దు, నీ గురించి నాకు బాగా తెలుసు. అయినా నువ్వు ఆఫీస్కి వెళ్తూ ఉంటే అక్కడ నీకు ఒక ఫ్రెండ్ ఉన్నాడన్నావు కదా, ఏమో ఎవరికి తెలుసు నువ్వు ఇంకా వాడితో టచ్లో ఉన్నావేమో, అయినా బయటికి పో అని చెప్పి ఇంకలా పాపం సంజయ్ అయితే మౌనికని నిర్దాక్షిణ్యంగా బయటికి గెంటేస్తాడు. ఇంకా మౌనిక దిక్కు మొక్కు లేకుండా చాలా బాధపడుతూ ఉంటే ఇంకలా ప్రభావతి అప్పుడే అక్కడ వెళ్తున్న మౌనికని చూస్తుంది. మౌనిక వైపు చూస్తూ, మౌనిక ఏంటమ్మా ఏమైంది అని అడుగుతుంది.
ఏం చెప్పమంటావమ్మా, నన్ను నన్ను ఆయన గెంటేశాడు అని చెప్పి చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట పాపం మౌనిక. ఇంకలా ప్రభావతి మౌనికని ఇంటికి తీసుకువెళ్తుంది. అయ్యో దేవుడు ఎందుకని ఇంత పెద్ద కష్టాన్ని ఇచ్చాడు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. అయినా నిన్ను అల్లుడు గారు గెంటేయడం ఏంటి, ఇప్పుడే అల్లుడు గారి దగ్గరికి వెళ్తాను, అల్లుడు గారి కాళ్ళ వేళ పడతాను, ఎలా అయినా నిన్ను అల్లుడు గారు ఇంటికి వెళ్ళేలా చేస్తానని చెప్పి ఇంకలా చెప్తారనమాట. అయినా సరే మౌనిక ఏడుస్తూ ఆయన నా మాట ఎప్పుడు నమ్మారని ఇప్పుడు నమ్మడానికని చెప్పి బాధపడుతూ ఉంటుంది. అలా ఇంక ప్రభావతికి పాపం కష్టం మీద కష్టం వస్తే ఇటువైపు బాలు ఏమో ఇంకా బార్కి వెళ్ళి ఇన్స్పెక్టర్తో సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేసి క్లియర్గా అదంతా చేసింది, ప్లాన్ చేయించింది ఆ గుణ అని తెలుసుకుంటాడు. ఒక్కసారిగా గుణాన్ని చూసి షాక్ అయిపోయి ఖచ్చితంగా వీణ్ణి ఎలా అయినా పట్టుకోవాలని చెప్పి గుణ దగ్గరికి బయలుదేరి గుణాని ఫుల్గా కొట్టి మీడియా వాళ్ళందరి ముందు నిజాన్ని చెప్పించి అరెస్ట్ చేయిస్తాడు బాలు. ఇంకా సోషల్ మీడియాలో ఆ వీడియో కూడా వైరల్ అవడంతో, ఈ గుణ తప్పొప్పుకున్న వీడియో కూడా వైరల్ అవడంతో ఒక్కసారిగా అదంతా చూసి ఫ్యామిలీ మెంబర్స్ షాక్ అయిపోతారు. సత్యం చూసి, చూసావా నువ్వు బాలుని అపార్థం చేసుకున్నావు, కానీ వాడు ఎంత మంచివాడో ఇప్పటికైనా తెలుసుకున్నావా అని చెప్పి ఇంకా వీడియోని చూపిస్తూ ఉంటే ప్రభావతి ఒక్కసారిగా షాక్లో చూస్తూ ఉంటుంది. బాలు మీనాని ఇంటికి తీసుకురావడానికి బయలుదేరతారు సత్యం ఫ్యామిలీ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.